నమస్కారం, pooja tv కి స్వాగతం. నేను సహస్ర. మొన్న ఆదివారం ఏడవ తారీఖు చంద్రగ్రహణం వచ్చిన విషయం మనందరికీ తెలిసిందే. అయితే ఎప్పటిలా కాకుండా ఈ సంపూర్ణ రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణంకి ఒక ప్రత్యేకత ఉంది. అది బ్లడ్ మూన్, రక్త చంద్రగ్రహణం అన్నారు. అయితే ఈ గ్రహణం వచ్చినప్పుడు ముఖ్యంగా కుంభరాశి వాళ్ళకి అరిష్టం అని అయితే విన్నాం, కానీ దీనివల్ల కొన్ని ప్రాంతాలకి, కొన్ని దేశాలకు కూడా చాలా నష్టం కలుగుతుందని కూడా విన్నాము. మరి నిజంగానే ఈ రక్త చంద్రగ్రహణం వల్ల అంత భారీ నష్టం కలగబోతుందా? ఏం జరగబోతుంది? రానున్న రోజుల్లో ఎటువంటి చెడు జరగబోతుంది? ఇండియాకి ఏమైనా ఎఫెక్ట్ ఉందా? మొత్తం యావత్ ప్రపంచంలో ఈ చంద్రగ్రహణం అనేది ఖచ్చితంగా ప్రభావం చూపించబోతుందా? ఈ సందేహాలన్నీ ఈరోజు మనం తెలుసుకుందాం. మరి ఈ విషయాలు తెలియజేయడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య పండితులు, ఆధ్యాత్మికవేత్త మైనంపాటి మురళీ శర్మ గారు. గురువు గారిని అడిగి ఈ విషయాలు తెలుసుకుందాం. నమస్తే గురుగారు.
నమస్కారం అండి.
గురుగారు, ఈ చంద్రగ్రహణం ప్రభావం వల్ల చాలా భారీ నష్టం కలగబోతుందని ఎంతోమంది పండితులు అయితే చెప్పడం జరిగా జరిగింది.
అవును. అవునండి. అవును.
కొన్ని డిబేట్లలో కూడా పాల్గొన్నారు. కొందరు శాస్త్రవేత్తలకి, కొంతమంది పండితులకి మధ్య జరిగిన దాంట్లో ఇదంతా సైన్స్, ఖచ్చితంగా బ్లడ్ మూన్ చూడండి, ఇలాంటి అద్భుతాలు చూడకపోతే మీ తప్పు అని వీళ్ళు చెప్తుంటే, మరికొంతమంది ఇది చూస్తే చాలా నష్టం, మీకు మీకు చాలా భారీగా నష్టపోతారని ఇంకొంతమంది చెప్తున్నారు.
హ్మ్. హ్మ్. అవును.
అసలు ఏది నమ్మాలి, ఏది నమ్మకూడదు?
అవునండి.
నిజంగానే రక్త చంద్రగ్రహణం వల్ల అంత ప్రమాదాలు రానున్నాయా?
నమస్కారం అండి. చంద్రగ్రహణం వల్ల ఎటువంటివి జరగబోతున్నాయి? లేటెస్ట్‌గా జరిగినటువంటి చంద్రగ్రహణం. అసలు ఈ సంవత్సరం కూడా ఎప్పుడైతే ఉగాది కూడా ప్రారంభమవుతున్నదో షష్టగ్రహ కూటమి అనేది కూడా ఏర్పడింది. ఈ షష్టగ్రహ కూటమి అనేది ఎప్పుడైతే ఏర్పడిందో అప్పటి నుంచే కూడా అనేక పరిణామాలు కూడా దారితీస్తాయి. అనేక చెడు ఫలితాలు చూపిస్తుందని కూడా చెప్పడం జరిగింది. చాలామంది దీన్ని నమ్మలేదు. ఏ ఇదంతా మూఢనమ్మకాలని అంటారు. కాదండి, వాటి యొక్క ఫలితం అనేది మన కంటి ముందు కూడా కనిపిస్తుంది. కనిపించిన కంటి ముందు మనకు కనబడుతున్నప్పుడు మూఢనమ్మకం ఎలా అంటారు? ఫలితం కనిపిస్తుంది కదా. ఆ సమయంలో చెప్పేదాని ప్రకారమే అనేక యుద్ధాలు కూడా జరుగుతున్నాయి. ఇండియా పాకిస్తాన్ మధ్య యుద్ధం జరిగింది, రక్తపాతం అనేది కూడా జరిగింది. ఈ యొక్క సునామీ వచ్చింది, భూకంపాలు వచ్చినాయి. మరి ఇవన్నీ కంటి ముందు కనబడుతున్నాయి కదా, మరి దాన్ని మూఢగా నమ్మకం అని ఎలా అంటారండి మీరు? నూటి నూరు శాతం ప్రభావం ఉంటుంది. ఇది నాస్తికులు వాళ్ళ భావాలు పక్కన పెట్టుకోవాలి.
ఎందుకంటే ఈ యొక్క సూర్యుడు అనేటువంటి వాళ్ళు, భూమి అనేటువంటిది ప్రతి మనిషికి కూడా అప్లికబుల్ అవుతుంది. ఇది మతాలకు కాదు, ప్రతి మనిషికి అత్యంత దారుణమైన ప్రభావం ఉంది. ఇప్పుడు చంద్రగ్రహణం వచ్చింది, దీన్ని బ్లడ్ మూన్ అన్నారు. బ్లడ్ మూన్ అని ఎందుకు రెడ్ మూన్ అనొచ్చు కదా, రెడ్ మూన్ అనే పదం ఎందుకు వాడలేదు? బ్లడ్ మూన్ అనే పదం ఎందుకు వాడారంటే మీకు తెలియజేశారు అది.
ఈ బ్లడ్ మూన్ అనే వాళ్ళు కూడా శాస్త్రవేత్తలు ఇచ్చారు.
రక్తపు చంద్రుడు అనే పదం ఎందుకు వాడారు? రెడ్ మూన్ అనొచ్చు కదా, రెడ్ అంటే కూడా రక్తం ఎర్రగానే ఉంటుంది కదండి. మరి రెడ్ మూన్ అనే పదం వాడచ్చుగా, ఎందుకు వాడలేదు? బ్లడ్ మూన్ అనే పదమే ఉపయోగించారంటే అక్కడ మీరు అర్థం చేసుకోవాలి. త్వరలో ఇంకో గ్రహణం కూడా రాబోతుంది. ఈ రెంటి ఫలితం కూడా ప్రపంచంలో అనేక రకాలైన భయంకరమైనటువంటి రక్తం చూడబోతున్నారు ప్రజలు, అనేక రకాలైనటువంటి ప్రళయాల వల్ల. అది జల ప్రళయం అయి ఉండొచ్చు, భూమి ప్రళయం అయి ఉండొచ్చు, యుద్ధాలు అయి ఉండొచ్చు. ఇప్పుడు మనం జాగ్రత్తగా కూడా గమనిస్తున్నట్టయితే అనేక దేశాల్లో కూడా వీటి గురించి జరుగుతున్నది. రీసెంట్గా చూడండి, నేపాల్లో ఎంత రక్తపాతం జరిగింది.
ఉమ్.
మాజీ అధ్యక్షుడు, అతని యొక్క మాజీ ప్రధాని, నేపాల్ యొక్క మాజీ ప్రధాని అతని భార్యని చంపేశారు.
ఉమ్. ఉహుం.
ఇది అసలు అసలు జరిగేటువంటి విషయమేనా ఇది? ఇటువంటివి అసలు ఎప్పుడైనా జరుగుతాయా? ఎక్కడో ఫ్రెంచ్ విప్లవం టైంలో మనం విన్నాం, ఫ్రెంచ్ విప్లవంలో అందరినీ చంప ఉరి తీసేశారు పరిపాలకులను. అటువంటివి ఇప్పుడు కంటి ముందు కనబడుతున్నాయి. ప్రజలంతా తిరుగుబాటు చేయటం ఏంది, నాయకుల్ని చంపేయటం ఏంటి, అసలు రక్తం చూడటం ఏంటండి అసలు? ఇవన్నీ ఎందుకు జరిగినాయి? చంద్రగ్రహణం వల్ల మొదట జరిగినటువంటి పరిణామమే ఇది. ప్రజలు నై నేపాల్ ప్రజల్లో తిరుగుబాటు వచ్చింది. వాళ్ళందరూ వెళ్ళేసేసి ఎవరైతే నాయకులు ఉన్నారో దొరికిన వాళ్ళు దొరికినట్టు చంపేశారు, వాళ్ళ శిరస్సు ఖండించేశారు వాళ్ళని.
నాయకుల్ని.
నాయకులు ఆమె అతని భార్య కూడా చనిపోయింది, చంపేశారు ఆమెని. మరి ఇటువంటి రక్తపాతం ఎందుకు జరిగిందంటే చంద్రగ్రహణం వల్లే జరిగింది ఇది.
ఉహుం.
ఇంకా కూడా భారతదేశం మీద కూడా అనేక ప్రభావాలు కనిపిస్తున్నాయి చూడండి. అమెరికాలో చూడండి, ట్రంప్ వచ్చాడు, భారతీయులే వెళ్ళిపోండి వెళ్ళిపోండి అంటున్నాడు. అసలు అమెరికా అభివృద్ధి చెందిందంటే కారణం భారతీయులే అనే విషయం ట్రంప్ గారు తెలుసుకోవాలి. భారతీయులు ఎక్కడ ఉంటే అక్కడ ఆ దేశం డెవలప్ అవుతుంది, ఇది నూటి నూరు శాతం నిజం. ఇప్పుడు అతను విద్యార్థులు వెళ్ళిపోమంటున్నాడు, కానీ మన భారతదేశం నుంచి ఎంతోమంది విద్యార్థులు వెళ్ళటం వల్లే కదా అమెరికాలో ఫీజులు కట్టి అక్కడ అంతా డెవలప్మెంట్ అవుతున్నాయి విశ్వవిద్యాలయాలు. మన ప్రజలు వెళ్ళి అక్కడ సాఫ్ట్వేర్ జాబ్స్ చేస్తున్నబట్టే కదా అక్కడ డెవలప్ అవుతుంది ఎకానమీ.
ఉమ్.
మన వాళ్ళకి తక్కువ శాలరీ ఇస్తారు అమెరికాలో, కాస్ట్ తక్కువ ఉంటుంది మన వాళ్ళు ఇవ్వటం వల్ల.
అవును.
మరి అటువంటిప్పుడు ఆయన భారతీయుని వెళ్ళిపోండి వెళ్ళిపోండి ఎందుకు అంటున్నాడు? ఇది గ్రహణ ప్రభావం. ఇది కూడా ఈ యొక్క షష్టగ్రహ కూటమి వల్ల జరుగుతున్న అనేక పరిణామాలు ఇది ఒకటి.
ఉహుం.
ఇప్పుడు ఆస్ట్రేలియాలో కూడా ప్రారంభమైంది చూడండి.
అవును.
అనేక దేశాల్లో భారతీయులనే వెళ్ళిపోమని అంటున్నారు. ఎందుకు అంటున్నారు? ఎందుకంటే ఈ ప్రపంచానికి కూడా ఈ యొక్క సెంటర్ అనేటువంటిది భారతదేశంలోనే ఉంది. అందులో శ్రీశైలం అనేటువంటి దగ్గర ఉంది. పూజలు చేసేటప్పుడు చెప్తారు, సంకల్పం అని చెప్తారు. ప్రతి పూజ చేసేటప్పుడు సంకల్పం చెప్పేటప్పుడు ఆ యొక్క మంత్రాల్లో వస్తుందన్నమాట.
ఇప్పుడు మనం ఈ ప్లేస్లో కూర్చొని పూజ చేసాం అనుకుందాం. మనం ఈ ప్లేస్లో కూర్చొని పూజ చేసామంటే ఇప్పుడు మనం ఈశా ఇప్పుడు మనం శ్రీశైలానికి ఏ దిక్కులో ఉన్నాం, ఈశాన్యంలో ఉన్నామా, ఉత్తరంలో ఉన్నామా, నైరుతిలో ఉన్నామా అనేది చెప్తారు. మేము ఇప్పుడు శ్రీశైలానికి బలాని దిక్కులో కూర్చొని ఉన్నాం అని పూజ అని పూజలో చెప్తారు. ఇది సంకల్పంలో వస్తుంది, మంత్ర రూపంలో వస్తుంది. కొంతమంది గమనించే ఉంటారు. మరి శ్రీశైలాన్ని ఎందుకు చెప్తారు? కాశీ చెప్పొచ్చు కదా, తిరుపతి చెప్పొచ్చు కదా, ఇంకేదో చెప్పొచ్చు కదా, చాలా పుణ్యక్షేత్రాలు ఉన్నాయి కదా. కానీ ప్రతి పూజలో కూడా శ్రీశైలం పేరే చెప్తారు.
ఎందుకు?
శ్రీశైలానికి మనం ఎక్కడున్నాం, అది the centre point. అది మన హిందూ మతం మొత్తానికి కూడా ఏ పూజ చేసినా సరే, ఏ దేవుడి పూజ చేసినా సరే, వినాయకుడి పూజ చేయండి, ఇంకో దేవుడి పూజ చేయండి, ఏ దేవుడి పూజ చేయండి, సంకల్పంలో శ్రీశైలం పేరు ఖచ్చితంగా చెప్తారు.
మొత్తం ప్రపంచానికా?
ఆచమనం చేసిన తర్వాత శ్రీశైలానికి మనం ఏ దిక్కులో ఉన్నాం, మనం ఎక్కడున్నాం, ఇది ఖచ్చితంగా చెప్తారు. మరి అటువంటప్పుడు అది గమనించాలి. ఈ అది శ్రీశైలం అనేటువంటిది భారతదేశంలో ఉంది. సో భారతదేశం అనేటువంటి దాని మీద ప్రభావం ఎక్కువ ఉంటుంది. ఈ చంద్రగ్రహణం ప్రభావం కూడా అధిక ప్రభావం భారతదేశం మీద పడేటువంటి అవకాశం కూడా ఎక్కువ ఉంది. దానివల్ల ఇక్కడ చూడండి తీవ్రమైన పరిణామాలు అనేక దేశాల్లో కూడా భా అందరి యొక్క ఏడుపు భారతదేశం మీద. అంత కుట్ర జరుగుతుంది. ఆస్ట్రేలియా వాళ్ళు వచ్చేసి మీరందరూ ఇండియా వాళ్ళని పంపించాలని రెవల్యూషన్ వస్తున్నది, వేరే దేశంలో రెవల్యూషన్ వస్తున్నది. దీనికి అందరికి కారణం ఏంటంటే ప్రభావం భారతీయ భారతీయుల మీద కూడా ఎక్కువ ఉంది. కుంభరాశి వారు చూడకూడదన్నారు, వాళ్ళు కొన్ని పరిహారాలు చేసుకున్నారు, చాలామంది పరిహారాలు చేసుకున్నారు, చాలా సంతోషకరమైనటువంటి విషయం. కానీ నాస్తికులు చేసిన పని మటుకు మాకెవ్వరికి కూడా నచ్చలేదు. వాళ్ళు వెళ్ళి గ్రహణం టైంలో బహిరంగంగా భోజనం చేయడం ఏంటి? ఎటువంటి పరిస్థితుల్లో భోజనం చేయకూడదు చంద్రుడి ముందు. ఎందుకంటే అల్ట్రా రేస్ వస్తాయి ఆ యొక్క చంద్రుడి నుంచి. అది తీసుకెళ్ళి ఆ చిన్నపిల్లల్ని కూర్చోబెట్టి వాళ్ళ చేత భోజనం తినిపించి, గర్భిణీ స్త్రీలను తీసుకెళ్ళి బయట తిప్పితే ఏమైనా వాళ్ళకి ఏమైనా రోగాలు వస్తే ఎవరు బాధ్యత వహిస్తారు? నాస్తికులకు చెప్తున్నాము, తీవ్రంగా ఖండిస్తున్నాం మీ చర్యలని. ఇటువంటి చంద్రుడితో ఆటలాడుకోవద్దు. స్పష్టంగా చూడొచ్చు, దీనికి పెద్ద పెద్ద ఎగ్జాంపుల్స్ అవసరం లేదు. మీరు ఎవరైనా సముద్రం దగ్గర పోండి, పౌర్ణమి రోజు సముద్రం దగ్గర పోండి, సముద్ర పొలలు అనేక పెద్ద పెద్ద అలలు వస్తాయి.
సూర్యుడు
మామూలు రోజుల్లో ఒక రకమైన సాధారణ అలలు ఉంటాయి. మరి పౌర్ణమి రోజు సముద్రం దగ్గరికి వెళ్తే నిండు చంద్రుడు ఉంటాడు ఆకాశంలో. మరి అంత పెద్ద స్థాయిలో ఎందుకు అలలు వస్తాయి? దాదాపు మూడంతస్తుల బిల్డింగ్ అంత హైట్ వస్తాయి సముద్రపు అలలు.
లా అట్రాక్ట్ చేసేస్తుంటాడు.
ఎందుకు వస్తాయంటే సింపుల్ రీజను, పైన పూర్ణచంద్రుడు ఉన్నాడు, చంద్రుడు ఆకర్షణ, అది కంటి ముందు కనబడుతుంది కదా. ఇందులో ఏదైనా మూఢనమ్మకం ఏంది? ఇది మూఢనమ్మకం అనే పదం, మూఢనమ్మకం అని ఎవడైతే చెప్తారో అది ఖచ్చితంగా ఫాలో అవుతారండి. ఇప్పటి నుంచి అదొక సింబల్ పెట్టుకోండి ప్రతి వాళ్ళు. ఎవడైనా మీకు మూఢనమ్మకం అన్నాడంటే ఆ మూఢనమ్మకాన్ని పాటించి తీరాలి, పాటిస్తేనే మీకు మంచి జరుగుతుంది అనే విషయం మీరు పెట్టుకుంటే ఈ యొక్క నాస్తికవాదానికి కూడా స్వస్తి చెప్పి మనకి మం మీకు మంచి జరిగే అవకాశం ఉంది.
పెద్దలు ఏది చెప్పినా కూడా ఒక సైన్స్ ప్రకారంగా చెప్పారు.
పెద్దలు ప్రతిదీ సైంటిఫిక్ మంచిదే చెప్తారు.
సైన్స్ ప్రకారం
సైంటిఫిక్గానే సైన్స్, ఇది సైన్సే, ఇది సింపుల్. మనం ఇక్కడి నుంచి ఆకాశంలో రాయి రాయి విసిరేస్తే రాయి కింద పడట్లేదా? ఒక వస్తువు మనం ఆకాశంలో విసిరేస్తే మళ్ళీ కిందకు వచ్చి పడట్లేదా? అంటే భూమికి అయస్కాంత శక్తి ఉన్నట్టే కదా, చంద్రుడికి భూమికి మధ్య అయస్కాంత పవర్ ఉన్నట్టే కదా. ఈ పవర్ ఉండటం వల్లే కదా సూర్యుడు మరి ఎలా తిరుగుతుంది, చంద్రుడు భూమి చుట్టూ ఎలా తిరుగుతున్నాడు, భూమి సూర్యుడి చుట్టూ ఎలా తిరుగుతున్నాడు? అది సాయం చిన్న బాల, చంద్రుడు అంటే సూర్యుడు అంటే చిన్న బాల, ఎంత పెద్దది ఇదంతా. ఎవడ ఎవరు ఎవరు ఇట్లా వాటిని అక్కడ పెట్టారు? ఇదంతా భగవంతుడి శక్తి. ఇది మ్యాగ్నెటిక్ పవర్ ఉందని ఒప్పుకుంటారు కదా, భూమికి మ్యాగ్నెటిక్ పవర్ ఉందని ఒప్పుకుంటారు కదా, అలాగే చంద్రుడికి మ్యా పవర్ ఉందని, వాళ్ళ మధ్య ఆకర్షణ వికర్షణ ఇవన్నీ ఉన్నాయని ఒప్పుకుంటారు కదా. సో చంద్రగ్రహణం వల్ల ఖచ్చితంగా ప్రభావం ఉంటుంది. మరి మనిషి మీద ఎలా పడుతుందంటే, మీరు కొన్ని ఎర్రగడ్డ వంటి చోట్ల మానసిక చికిత్స ఉన్నాయి, మెంటల్ హాస్పిటల్స్కి వెళ్ళండి, అక్కడ గమనించండి, రోగులు ఉంటారు. వాళ్ళు మామూలు రోజుల్లో ఒక రకంగా ప్రవర్తిస్తారు. ఇక పౌర్ణమి రోజు అమావాస్య రోజు వెళ్ళారంటే వాళ్ళు మామూలుగా మాట్లాడే వ్యక్తులు పెద్దగా అరవటము, పెద్దగా కేకలు వేయటం, ఒక రకమైన అరుపులు అరుస్తారు.
అమావాస్యకి అవునవును అవును, నేను గమనించాను.
అది కేవలం ఇట్లా పౌర్ణమి అమావాస్య వంటి కొన్ని ప్రత్యేకమైన రోజుల్లో ఎందుకు అరుస్తారు అంటే, మనిషి ఆ పిచ్చోడికి ఏం తెలుసు ఇది అమావాస్య రోజు, ఇది పౌర్ణమి రోజు అని.
అవును, ఎందుకు గురువుగారు? నేను అడుగుదాం అనుకున్నా.
ఆ యొక్క వేవ్ లెంత్ అది వస్తుంది. ఆ యొక్క చంద్రుడి నుంచి సూర్యుడి నుంచి వచ్చేటువంటి ఆ కిరణాలు మనిషి మెదడులోకి వెళ్తాయి,
నేను ఇంకొక కొంత కొంతమందిలో చూసాను, స్కిన్ ఎలర్జీస్ కూడా అమావాస్య రోజు పౌర్ణమి రోజు చాలా ఎక్కువ అవుతుంటాయి.
ఆ కిరణాలు ప్రవేశిస్తాయి. ఎస్, అవును,
అదేంటంటే ఇది చూసిన తర్వాత వాళ్ళ తల్లిదండ్రులు ఎవరో చేతబడి చేశారు, ఇది చేశారని చెప్తున్నారు.
చేతబడి చేశారు.
కానీ దానికి కారణం ఇవేనా?
వా చేతబడి కూడా, చేతబడి అంటే కూడా అదే.
వే ఆఫ్
ఇప్పుడు మొన్న చూడండి, బయటికి వెళ్ళొద్దని చెప్పారు ఒక ప్రాంతంలో, అది పేరు మర్చిపోయాను. ఒక యువకుడుని అతని ఫ్రెండ్తో వెళ్ళాడు మొన్న చంద్రగ్రహణం రోజు. అతను తీవ్రమైన కత్తిపోట్లకు గురయ్యి చనిపోయాడు అతను. ఎందుకంటే కొన్ని క్షుద్ర పూజలు చేస్తారు చంద్రగ్రహణం రోజున, క్షుద్ర పూజలు చేసే వాళ్ళు కూడా ఉంటారు. అలాగే పౌర్ణమి రోజున, అమావాస్య అమావాస్య రోజున కొంతమంది క్షుద్ర పూజలు చేస్తారు. కాశీలో క్షుద్ర పూజలు చేసే ఉపాసకులు కొంతమంది ఉంటారు. అలాగే ఇప్పుడు లేటెస్ట్గా బాగా ఫేమస్ అయింది నేత్రావతి నది. ఎక్కడ
కాశీ దగ్గర
నేత్రావతి నది మొన్న శవాలు దొరికినాయని చెప్పేసి మొత్తం జరిగింది కదా, అదే ధర్మస్థలి.
ధర్మ ధర్మస్థల
ధర్మస్థలి ఎస్, నేత్రావతి నది తీరంలో క్షుద్ర పూజలు చేస్తారు. అందుకే శవాలు చాలామంది కనపడకుండా కూడా కారణం అది. అలాగే కాశీలో కూడా పౌర్ణమి రోజు అమావాస్య రోజు గర్భవతి అయినటువంటి మహిళ కనుక చనిపోతే చనిపోయిన గర్భవతి శరీరం ఉండాలి. అలాగే మగవాళ్ళల్లో బ్రహ్మచారి ఉండాలి, బ్రహ్మచారి యువకుడు చనిపోయి ఉండాలి. ఉపనయనం అయిన వాళ్ళైతే ఇంకా శక్తివంతంగా ఉంటారు. వాళ్ళ కూర్చోబెట్టి కొంతమంది కొన్ని రకాల పూజలు చేస్తారు. ఆదివారం అమావాస్య అయితే ఇంకా ప్రశస్తం. ఆదివారం అయి ఉండాలి, అమావాస్య అయి ఉండాలి, గర్భిణీ స్త్రీ చనిపోయి ఉండాలి. ఆ శవం దగ్గర కూర్చొని కొన్ని రకాలైన పూజలు చేస్తే వాళ్ళకి కొన్ని రకాలైనటువంటి శక్తులు వస్తాయి.
ఇది నిజమేనా?
ఇది నిజం. చాలామంది ఈ యొక్క ఈ యొక్క ఈ రంగంలో క్షుద్రశక్తులు నేర్చుకునే ఆ రోజు కోసం ఎదురు చూస్తుంటారట. కాశీలోనే ఉంటారు వాళ్ళు, మనకు కనపడరు, మనం వాళ్ళని గమనించలేము. కానీ వాళ్ళ అబ్జర్వేషన్ అంతా అక్కడే ఉంటుంది. ఎవరైనా మహిళ శరీరం వచ్చిందా, లేదంటే కొంతమంది చంపే అవకాశం కూడా ఉంది కదా.
ఉమ్.
ఎవరైనా గర్భిణీ స్త్రీ అని తెలిసిందనుకోండి, ఆదివారం అమావాస్య రోజు కలిసి వచ్చింది, ఆమె శరీరం డెడ్ బాడీ ఉంటే వాళ్ళు మంత్ర క్షుద్ర పూజలు చేస్తే వాళ్ళకి అర్ధరాత్రి క్షుద్ర పూజలు చేస్తే వాళ్ళకి కొన్ని శక్తులు వస్తాయి. అటువంటి అవకాశాన్ని వాళ్ళు వదులుకోరు. దానికోసం వాళ్ళు చంపడానికి కూడా అవకాశం ఉంది.
మ్మ్.
అందుకనే అమావాస్య రోజు పౌర్ణ కొన్ని అమావాస్య రోజు ప్రత్యేకంగా ఎవరిని తిరగద్దు అంటారు రాత్రిపూట.
మ్మ్.
కారణం అదే.
అమావాస్య, చంద్రగ్రహణం ఇవన్నీ కూడా మనుషుల మీద ప్రభావం చూపిస్తాయి.
పౌర్ణమి రోజు అమావాస్య రోజు.
ఇప్పుడు రాబోయే కాలంలో వచ్చే ఈ చంద్రగ్రహణం కూడా చాలా చెడు ప్రభావాలు ఉన్నాయంటారా?
ఇప్పుడు ఏంటంటే త్వరలో కూడా సూర్యగ్రహణం కూడా రాబోతుంది.
ఉమ్. అక్టోబర్ ఏడో తారీఖు.
ఇటువంటి రెండు గ్రహణాలు వచ్చినటువంటి సందర్భంలో ఇదివరకు కరోనా కంటే ముందు వచ్చింది. కరోనా కంటే ముందు ఆ రకంగా రెండు గ్రహణాలు వచ్చినాయి. దాని ఫలితంగా కరోనా వచ్చింది, ప్రపంచం అంతా అల్లకల్లోలమైంది. ఇప్పుడు మళ్ళీ రాబోతున్నాయి. ఈ రెండు రావడం వల్ల మళ్ళీ కూడా వచ్చే నెలల్లో కూడా అత్యంత శక్తివంతమైన ప్రభావం చూపిస్తాయి. ప్రపంచం మీద చాలా దుర్మరణాలు, రక్తపాతం జరిగే అవకాశం కూడా ఎక్కువగా ఉంది.
అమ్మ భయపెట్టేస్తున్నారు గురుగారు.
అందరూ కూడా దాని గురించి ఏంటంటే జాగ్రత్తగా ఉండాలి. తప్పనిసరిగా మీ దగ్గరలో ఉన్నటువంటి ఆధ్యాత్మికవేత్తలు, గురుగారుల యొక్క సహాయం కూడా తీసుకోండి. తప్పనిసరిగా ఆధ్యాత్మిక జీవితమే గడపాలి, సాత్విక జీవితమే గడపాల్సి ఉంటుంది. లేదు మేము మాకేం అవ్వదంటే ఖచ్చితంగా మీకు ప్రభావం కలు కనబడుతుందండి. నిప్పును పట్టుకుంటే కాలుతుంది అని పెద్దోళ్ళు చెప్పారు. ఎందుకు కాలుతుంది? నేను నమ్మను, అది మూఢనమ్మకం అలా అనకండి. పెద్దోళ్ళు ఒక మాట చెప్పారు, నిప్పును పట్టుకుంటే కాలుతుంది అని చెప్పారు. ఆ మాట వింటే మంచిది. పెద్ద పెద్ద ఆయన చెప్పాడు కాబట్టి మనం నిప్పును పట్టుకోకుండా ఉంటే అలాగే ఉందాం. లేదు నేను నమ్మను, ఇవన్నీ మూఢనమ్మకాలు, నేను వెళ్ళి నిప్పును పట్టుకుంటాను, పట్టుకో ఒకసారి, చెయ్యి చుర్రమని కాలుతుంది, అప్పుడు తెలుస్తుంది ఓహో ఇది నిజమే కావాలా.
ఉమ్.
ఇవన్నీ అనుభవం ద్వారా వస్తాయి. ఒకళ్ళు అనుభవించి, మన వాళ్ళ పై వాళ్ళు అనుభవించి, పెద్దవాళ్ళు ఎంతో అనుభవంతో చెప్తారు కాబట్టి మీ పెద్దవాళ్ళు, మీ ఇంట్లో ఉండే మీ తల్లిదండ్రులు చెప్పేటువంటి మాటలు కూడా ప్రతి వ్యక్తి వినండి. ఇది ప్రత్యేకంగా ఎందుకు చెప్తున్నానంటే ఈ మధ్య ఇది ఒక ఫ్యాషన్ అయిపోయింది, తల్లిదండ్రుల మాట వినకపోవటం, గురువుల మాట వినకపోవటం. రీసెంట్గా చూసా, ఒక పాప ఒక డ్రెస్ వేసుకొని తిరుగుతుంది, బ్రేక్ the rules అట. ఏం రూల్స్ బ్రేక్ చేస్తారు నువ్వు?
రూల్స్ ఎందుకు పెడతారు తెలుసా? మీ మంచికి పెడతారు. రెడ్ సిగ్నల్ ఎందుకు పెడతారు బయట? రెడ్ సిగ్నల్ పెట్టినప్పుడు ఆగండి, గ్రీన్ సిగ్నల్ పెట్టినప్పుడు వెళ్ళండి ఎందుకు పెడతారు? నువ్వు రెడ్ సిగ్నల్ పెట్టినప్పుడు వెళ్తానంటే వెళ్తే ఏదో ఒకటి అవుతుంది, ఎఫెక్ట్, ఏదైనా ప్రమాదం జరిగే అవకాశం ఉంది. డ్రైవింగ్ రూల్స్ ఇవన్నీ రూల్స్ ఎందుకు పెడతారు? ట్రాఫిక్ పోలీసులు రూల్స్ ఎందుకు పెడతారు? బ్రేక్ the rules అట. ఏమేమి రూల్స్ బ్రేక్ చేస్తారు? చేస్తే ఎవడికి నష్టం? మీకే నష్టం. అది గుర్తుపెట్టుకోవాలి. అలాగే ప్రతిదీ కూడా ఈ యొక్క చంద్రగ్రహణం వల్ల వచ్చే ప్రభావాలు చెప్పారు. తప్పనిసరిగా కూడా అనేక మంది చేశారండి. నాస్తికులు ఎవరో కొంతమంది మాత్రమే ఆ విధమైన చేయడం జరిగింది. వాళ్ళందరికీ ఎఫెక్ట్ ఖచ్చితంగా పడుతుంది.
ఇప్పుడు కాకపోయినా లేటుగానే వస్తుంది.
లేట్గా కూడా కాదు, నలభై ఐదు రోజుల్లో వీళ్ళు ఎవరైతే చంద్రగ్రహణం రోజు భోజనం చేశారో వాళ్ళకి అనారోగ్యం వస్తుంది, నేను రాసిస్తా కాగితం. రాకపోతే అప్పుడు నన్ను అడగండి.
కొందరు తెలియకుండా చేసినా కూడా వస్తుందా?
తెలిసి చేసినా తెలియక చేసినా, ఈ మధ్య ఇదొక ఫ్యాషన్ అయిపోయింది. తెలియక చేస్తే ఏమవుతుందండి, వెళ్ళి కరెంట్ ఫ్లగ్లో వేలు పెట్టండి. ఒక చిన్న పిల్లోడు వచ్చాడు, కరెంట్ ఫ్లగ్లో వేలు పెట్టాడు, షాక్ కొడుతుందా కొట్టదా?
తెలియక చేశాడు, తెలియక చేశాడు అనేసి కొట్టకుండా ఉంటుందా?
ఈ మధ్య శిక్షలు లేవు కదా, ఈ మధ్య అదొకటి వచ్చింది కదా, మైనర్స్ తప్పు చేస్తే శిక్ష పడదండి, ఎందుకంటే వాళ్ళకి తెలియదు కదా. అలా ఉండదండి.
తప్పు తప్పు
తెలిసి చేసినా తెలియక చేసినా తప్పు తప్పే, ఫలితం అనుభవించి తీరాల్సిందే. చిన్నపిల్లవాడు ఉన్నాడు, తెలియక నిప్పును పట్టుకున్నాడు, కాలుతుందా కాలదా? నిప్పు వదిలేస్తుందా?
కాలుతుంది,
చిన్నపిల్లోడు అండి, వాడికి తెలియదండి. ఒక మతి స్థిమితులైన వ్యక్తులు నిప్పును పట్టుకుంటే కాలదా?
కాలుతుంది.
కాలుతుంది.
సేమ్ అంతే. ఆ రేస్ వచ్చినప్పుడు ఆ నెగిటివ్ అనేది
తెలిసి చేయి తెలియక చేయి, చంద్రుడి నుంచి శక్తివంతమైన కిరణాలు కూడా భూమి మీదకి వస్తాయి. ఇప్పుడు చూడండి ఇంకొక ఎగ్జాంపుల్, షష్టగ్రహ కూటమి వచ్చిన తర్వాత విపరీతంగా నేరాలు పెరుగుతాయని చెప్పారు.
పెరిగాయి.
ఆడవాళ్ళు చేస్తారు అధిక నేరాలు చెప్పడం జరిగింది. కళ్ళ ముందు కనబడుతున్నాయి ఎంతమంది ఆడవాళ్ళు తమ భర్తలను చంపేస్తున్నారు చూడండి.
అవును, వరుసగా.
ఇటువంటి హత్యలు చేయడం ఇదివరకు ఎప్పుడైనా ఉందా? ఇదివరకు ఎప్పుడు లేదు. ఈ మధ్య కాలంలో చూడండి ఎందుకు జరుగుతుందంటే ఈ యొక్క షష్టగ్రహ కూటమి వచ్చిన తర్వాత కొన్ని తరంగాలు భూమి మీదకి వచ్చినాయి. ఆ కిరణాలు కొంత కొన్ని ప్రత్యేకమైన నక్షత్రాల్లో పుట్టిన వాళ్ళ మీద ప్రభావం చూపిస్తాయి. ఇవి అందరి మీద చూపించవు. కొన్ని ప్రత్యేకమైన లక్షణాలు నక్షత్రాలు కొన్ని రాసుల వారి మీద అధిక ప్రభావం ఉంటుంది. చూపడం వల్లనే అప్పటి నుంచి కూడా మహిళలు అనేటువంటి వాళ్ళు మర్డర్ చేయడం ప్రారంభించారు. అంతకుముందు ఎప్పుడు లేదు. ఎవరైనా లవర్ని తీసుకొచ్చి భర్తను హత్య చేయటం ఏంటండి, అది ఎంత దుర్మార్గంగా ఉంది. సరే, ఎంతమంది భర్తను హత్య చేస్తున్నారు? కొంతమంది ఇంకా ఘోరం ఏంటంటే ఆడవాళ్ళలో మంచి ఆడవాళ్ళు చెడ్డ ఆడవాళ్ళు ఉంటారు. కానీ చెడ్డ తల్లి అనేది ఉండదు. ఏ తల్లి అయినా తను మంచిదైనా చెడ్డదైనా సరే తన పిల్లల్ని మంచిగా చూసుకుంటుంది.
కానీ ఇప్పుడు అందరు తల్లిలే తెలు
ఇప్పుడు తల్లి కొడుకులను చంపేస్తుంది, కూతుర్లను చంపేస్తున్నారు.
అవును,
తన సంతానాన్ని ఏ తల్లి అయినా చంపుతుందా? ఈవెన్ కుక్క కూడా వదలదు. కుక్క దగ్గరికి వెళ్ళండి, చిన్న కుక్క పిల్లని తీసుకొస్తే కుక్క వచ్చి కరుస్తుంది. జంతువులు కూడా తమ పిల్లల్ని కాపాడుకుంటాయి. అది మై అది స్త్రీ జాతికి ఉన్నటువంటి, స్త్రీ అంటే ఒక ఫిమేల్ జెండర్కి ఉన్నటువంటి వరం అది. జంతువులైనా మనుషులైనా సరే తమ చిల్డ్రన్ని కాపాడుకుంటారు. కానీ ఇప్పుడు ఏంటంటే ఈ విధమైనటువంటి యొక్క లవ్ పిచ్చి, లవర్ కోసము కూతుళ్ళని చంపేసిన వాళ్ళు ఉన్నారు, లవ్ కోసం కొడుకులను చంపేస్తున్నారు. ఇది నిజంగా ఘోరం కదా. ఇది ఇది ఎటు ఎందుకు జరుగుతుంది? వాళ్ళ మైండ్లో ఎటువంటి కారణం ఏంటంటే ఈ వైబ్రేషన్స్ వల్లే.
ఈ నెగిటివ్ వైబ్స్
నెగిటివ్ వైబ్రేషన్స్ ఒకటి ఎంటర్ అయింది. దీనివలన కూడా మహిళలు కూడా నేరాలు ఎక్కువ చేస్తున్నారు.
అంటే పలానా నక్షత్రాలు పుట్టిన వాళ్ళకి మాత్రమే ఇవన్నీ
కొన్ని కొన్ని నక్షత్రాల మీద అధిక ప్రభావం చూపిస్తుంది. వాళ్ళు తప్పనిసరిగా ప్రభావానికి లోన్ అవుతారు. దానితోడు ఇప్పుడు పెట్టిన ఫ్రీ బస్సులు, గవర్నమెంట్ వాళ్ళు ఫ్రీ బస్సులు పెట్టారు, తెలంగాణలో పెట్టారు, ఇప్పుడు ఆంధ్రాలో కూడా పెట్టారు. అందరూ కొట్టుకుంటున్నారు. ఆడవాళ్ళు చూడండి, ఒకప్పుడు మగవాళ్ళ సీటు పక్కన కూర్చునేవాళ్ళు కాదు. ఈ రోజున పరిస్థితి ఏంటంటే తెలంగాణలో అలాగుంది, ఆంధ్రాలో కూడా అలాగుంది. ఒక బస్సు ఉంటే మగవాళ్ళని తోసుకొని ఆడవాళ్ళు లోపలికి వెళ్ళిపోతున్నారు, మగవాళ్ళ సీట్లో కూర్చుంటున్నారు. అడిగితే మగవాళ్ళని తిడుతున్నారు. ఆడవాళ్ళు ఎప్పుడైనా మగవాళ్ళని తిట్టారా? ఏ నువ్వేంట్రా, మొన్న ఒక వీడియో కూడా చెప్పింది, అమ్మ నా బూతులు తిట్టింది ఆమె మగవాడిని పట్టుకొని.
చూస్
వాడు చేసిన తప్పేందండి పాపం?
పాపం చున్నీ వేసింది.
ఆమె ఏదో వేసింది, వేసినప్పుడు ఒక ఒక సీట్ ఇచ్చాడు, రెండో సీట్లో అతను కూర్చున్నాడు. మహిళలకు అటువంటి ఆలోచన ఎందుకు వస్తుంది? మహిళల్ని వాళ్ళు అలా తిడతారా? ఆమె మైండ్లో ఖచ్చితంగా కూడా షష్టగ్రహ కూటమి వల్ల తరంగాలు ప్రవేశించినాయి. ఇది కరెక్ట్ అండి, ఇది నిజం. ఇది వాటి ప్రభావం వల్ల ఇలా జరుగుతున్నది కాబట్టి జాగ్రత్తగా ఉండండి, మగవాళ్ళు జాగ్రత్త. నిజంగా చెప్తున్నాను, ప్ర క్లియర్గా చెప్పబడింది మహిళలు ఎక్కువ నేరాలు చేస్తారని. ఎవరు కూడా మహిళలు కాఫీలో కూడా విషం కలిపి చంపుతున్నారు. కాఫీ తాగే ముందు ఆలోచించుకోండి. ఎక్కడికైనా దాన్ని ఏమంటారు, హనీమూన్స్కి నిర్మానుష్య ప్రదేశాలకు ఎటువంటి పరిస్థితుల్లో వెళ్ళొద్దు. ఈ జాగ్రత్తలు ఖచ్చితంగా మగవాళ్ళు తీసుకోవాలి. ఎందుకంటే క్లియర్గా చెప్పబడింది, షష్టగ్రహ కూటమి వల్ల ప్రభావం వచ్చింది, మహిళలే నేరం చేస్తారని క్లియర్గా ఉంది.
షష్టకూటమి.
అది చెప్పడం జరిగింది. కాబట్టి మగవాళ్ళు కూడా హనీమూన్లని ఎక్కడికో మామూలు హనీమూన్ కాదు, ఎక్కడికో ఊరి చివరికి ఎక్కడో జనం ఎక్కువ లేని ప్రదేశం తీసుకెళ్తే పెళ్ళాం చంపే అవకాశం కూడా ఉంది. సో ఖచ్చితంగా జాగ్రత్త తీసుకోండి అని చెప్తున్నాను. ఈ యొక్క గ్రహ ఈ యొక్క నెక్స్ట్ సూర్యగ్రహణం వస్తుంది, దాని రెండింటి వల్ల ఇక భవిష్యత్తులో ఏమేమి జరగబోతున్నాయో చూస్తాం. తప్పనిసరిగా కూడా అందరూ పరమేశ్వరుడు అభిషేకం చేసుకోండి, జపతపాలన్నీ కూడా ఆచరించండి, మీ పెద్దవాళ్ళు చెప్పిన మాట వినండి, మీ దగ్గరలో ఉండేటువంటి గురువుల సలహాలు నూటి నూరు శాతం పాటించండి అని కూడా విజ్ఞప్తి చేస్తున్నానండి. నమస్కారం.
Thank you గురుగారు.